తగాదాలు, గత ఆహ్, వివాదాలు కారణమా?
గత వివాదాలే కారణం, అమరావతికి దానికి సంబంధం ఏం లేదు. అక్కడ జరుగుతున్నది ఏంటంటే స్థానిక నాయక పోరు అన్నటువంటిది మరోసారి పెరిగింది. వాస్తవంగా ఇది ఎట్లుంటుందంటే, ఒక రౌడీ నాయకుడు చెప్పిన లెక్క, తమ వెనకాల ఒక వంద వెహికల్స్ తిరుగుతుంటే తమని హీరోలాగా చూస్తారు జనం.
హ్మ్.
మామూలుగా లుంగి కట్టుకుని వెళ్ళిపోతే నాయకుడిగా అసలు ట్రీట్ చేయరు.
ఆ కాన్వాయ్ కనిపించాలి.
కాన్వాయ్ కనిపించాలి, గంభీరంగా కనిపించాలి, ఇటు మగాడరా అనిపించుకోవాలి.
హడావిడి. వెనకాల మంది మార్బలం.
ఈ రాయలసీమలో దరిద్రమైనది, పల్నాడులో దరిద్రమైనది.
అవును. అవును.
ఆ దరిద్రంలోకి వీళ్ళు వెళ్తారు.
హ్మ్.
అట్లాంటి వాటిని ప్రజలు ఒప్పుకోక మంచోళ్ళు కావాలని కోడల్ని, కాసు కుటుంబాల్ని ఇద్దరిని వద్దనుకున్నారు అక్కడ ప్రజలు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అసలు నాయకుడు చేసేది ఏముండదు, ఆడి కింద ఉండేటటువంటి వాళ్ళు షాపుల దగ్గరికి వెళ్ళి మా నాయకుడు పుట్టినరోజు, మా నాయకుడు పెళ్లి రోజు, చచ్చిన రోజు ఇట్లాంటిది ఏదో ఒకటి చెప్పి డబ్బులు వసూలు చేయడాలు, మంచిగా వ్యాపారం బాగుపడుతుంటే పక్కనోడిని తీసుకెళ్ళి వాళ్ళ మీద రెచ్చగొట్టి చేయడాలు.
హ్మ్. హ్మ్.
ఇక అసలు మన మనకంటూ సెక్యూరిటీ ఏమి ఉండదు.
హ్మ్.
ఇరవై నాలుగు గంటలు థ్రెట్టే నడుచుకోవాలి.
వాళ్ళు చెప్పినట్టు నడుచుకోవాలి. హ్మ్.
సంపాదించుకున్నావు దోచుకుంటారు వాళ్ళు, పొలాలు లాక్కుంటారు, ఆస్తులు లాక్కుంటారు, అరాచకం చేస్తుంటారు దరిద్రులు.
ఇచ్చేయాలంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ దరిద్రులు ఇక్కడ సంపాదించుకున్న దాంతో అక్కడ కార్లు పెడుతుంటారు, స్వీట్లు పెడుతుంటారు, పండగలు చేస్తుంటారు.
అదే. హ్మ్.
కాబట్టి ఆ నాయకులు వీళ్ళని ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్.
ఈ హింస తట్టుకోలేనటువంటి వాళ్ళందరూ కూడా ఆ రౌడీ నాయకులు ఓడించారు.
హ్మ్.
కోడెల శివప్రసాద్ను ఓడించారు, కాసుని ఓడించారు.
హ్మ్.
అలాంటి గొడవల పాల్పడనటువంటి డాక్టర్ అరవింద బాబు, డాక్టర్ గోపిరెడ్డి లాంటి వాళ్ళని చక్కటి విద్య వైద్యులు.
హ్మ్. అవును. మొన్న. హ్మ్.
ఒకప్పుడు పల్నాడు ఫ్యాక్షనిజం తట్టుకోలేక డాక్టర్ కోడెల శివప్రసాద్ని గెలిపించారు.
హ్మ్.
చివరికి ఆ డాక్టర్ కోడెల శివప్రసాద్ తర్వాత ఫ్యాక్షనిస్ట్గా మారితే, అలాంటి బాధ నుంచి వద్దని మళ్ళీ కాసు మహేష్ రెడ్డిని తీసుకొస్తే మళ్ళీ.